ఎస్, మనం Non-veg తినవచ్చా తినకూడదా అనే విషయం గురించి ఈ వీడియోలో మాట్లాడుతున్నాను అనమాట. Non-veg ఒకటి మాత్రమే కాదు, ఏ ఫుడ్ని చూస్తే మీకు నేను దానిని తినకుండా ఉండలేను అంటే డైలీ మనం తీసుకునే ఫుడ్ కాకుండా ఏదైతే ఉందో, అమ్మో నేను దాన్ని తినకుండా ఉండలేను, కంపల్సరీ ఉండాలి అది అని ఏదైతే ఉందో ఫుడ్ కానీ డ్రింక్స్ కానీ అది ఏదైనా సరే అటువంటిది అది ఏదైతే ఉందో మీరు దేనికైతే అడిక్ట్ అయి ఉన్నారో, రైట్, మీరు దేనికైతే అడిక్ట్ అయి ఉన్నారో, not only non veg food, ఇది దేనికైతే ఎస్ నేను అది తినకుండా ఉండలేను, అది ఖచ్చితంగా తినాలి, ఉన్నది ఒకే లైఫ్ కదా, ఉన్నది ఒక్క లైఫ్ కదా, మరి అది తినకుంటే ఎలాగా అని మీరు ఇలా కానీ అనుకుంటూ ఉన్నట్లయితే ఈగో ఈగో చెప్పాను కదా, ఇంకా మీ ఇష్టానికే వదిలేస్తున్నాను అనమాట. మీకు డ్యువాలిటీ గురించి ఆల్రెడీ నేను చెప్పాను. ఇది mind, I mean ego journey కాదు, ఇది Soul journey అని కూడా చెప్పాను, రైట్? ఇప్పుడు మీకే తెలుస్తుంది అన్నమాట ఏది తినాలి ఏది తినకూడదు అని మీకే తెలిసిపోతుంది. ఖచ్చితంగా మీకు తెలుస్తుంది కూడా, ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే ఈగో గురించి నేను ఆల్రెడీ చెప్పాను కదా, డ్యువాలిటీ గురించి ఆల్రెడీ చెప్పాను. అది నోయింగ్ మీకే తెలుస్తుంది, మీకు తెలుస్తుంది తినొచ్చా తినకూడదా, దేనికైతే మీరు అడిక్ట్ అయి ఉన్నారో దాన్ని ఇంక నుంచి కంటిన్యూ చేయొచ్చా కంటిన్యూ చేయకూడదా అనేది మీకే తెలుస్తుంది. ఇప్పటి నుంచి మీకు తెలుస్తుంది చూడండి, ఖచ్చితంగా తెలుస్తుంది. దానిని బట్టి మీరు తీసుకోవచ్చా తీసుకోకూడదా, తినవచ్చా తినకూడదా, అది మీ యొక్క డెసిషన్ అన్నమాట. సో ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి information. Thank you, thank you so much.